హాయ్ అండి, ఫస్ట్ టైం అండి నేను ఇలాంటి ప్రోడక్ట్ అయితే వాడడం. ఫస్ట్ టైం ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నానండి. నేను కనీసం ఫెయిర్ అండ్ లవ్లీ కూడా పోయాను, అట్లాంటిది ఈ ఫేస్ ప్యాక్ అనేది నాకు నచ్చింది. ఒకసారి ట్రై చేద్దాం లైవ్లో ఎలా ఉంటుందో అని చెప్పి చేస్తున్నాను. నేను కూడా మొదటిసారేనండి వేసుకోవడం. మీరు చూడండి, రిజల్ట్ బాగుంటే మీరు కూడా వాడండి ఫ్రెండ్స్. నేనైతే ఒక స్పూన్ తీసుకున్నాను, ఎంత తీసుకోవాలో కూడా తెలియదు. ఒక స్పూన్ కూడా నాకైతే ఎక్కువైపోయింది. నేనైతే ఒక స్పూన్ తీసుకుని అందులో 2 స్పూన్స్ వాటర్ వేసాను. మిక్స్ చేసుకుంటున్నానండి, అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా కలిసిన తర్వాత ఇంకా ఫేస్కి అప్లై చేయడమేనండి. ఇప్పుడైతే ఫేస్కి అప్లై చేసుకొని చూస్తున్నాను ఎట్లా ఉంటుంది ఏంటని. స్మెల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కే పూసుకోవాలనిపించింది. ఇంకా వాటర్ వేసిన తర్వాత స్మెల్ అయితే ఇంకా బాగుందండి. వాటర్ వేయక ముందు కంటే వాటర్ వేసిన తర్వాత ఆ పౌడర్ అనేది మంచి స్మెల్ వస్తుంది. మొత్తం ఫేస్ అంతా అంటే విధంగా అప్లై చేసుకోవాలండి. నేనైతే సరిగా పూసుకోలేదు, తెలియక అక్కడక్కడ గ్యాప్లు ఉండిపోయింది. మీరైతే అద్దం పెట్టుకొని ఫేస్ అంతా అయ్యే విధంగా అప్లై చేసుకోండి. మరీ నల్లగా ఉన్నారని బాధపడేవాళ్ళు ఇది ఒకసారి ట్రై చేయండి, నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. ముందు మొత్తం అప్లై చేసుకోవాలండి, తర్వాత ఆరిన తర్వాత వాష్ చేసుకోవడమేనండి ఒట్టి నీళ్ళతోటి. నేను ఫస్ట్ చేతికి అప్లై చేసి చూద్దాం అనుకున్నా, బట్ ఎందుకులే ఒకసారైనా ఫేస్కి అప్లై చేసుకొని చూద్దాము, న్యాచురల్ కదా ఏం కాదులే అన్నట్టు వాడానండి. బాగానే ఉంది, నాకైతే నచ్చింది. మీరు కూడా వాడండి, ఒకసారి ట్రై చేయండి, బాగుంది ఫ్రెండ్స్. అందరికీ అన్ని ప్రతి ఫేస్కి ఇది పడుతుందని అయితే ఏం లేదు కదా, ఒక్కొక్కరికి గిట్టొచ్చు, ఒక్కొక్కరికి గిట్టకపోవచ్చు. నాకైతే బాగా నచ్చింది, స్మూత్గా అనిపించింది అది వేసుకున్న తర్వాత. అదిగోండి చూడండి, 10 మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ ఆరిపోయిందండి. అట్లా ఆరిపోగానే డ్రై అయిపోయింది, చర్మం అంతా ముడతలు పడినట్టు అట్లా అనిపించింది రఫ్ చేసుకుంటుంటే. స్మెల్ అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. ఇంకా వాష్ చేసుకుంటున్నాను, ఒట్టి నీళ్ళతోనే వాష్ చేసుకుంటున్నానండి, నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకుంటున్నాను. లైవ్లో చూపిస్తున్నానండి మీకు, ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా బాగుంది. స్కిన్ అయితే చాలా బాగుంది, పింపుల్స్ కూడా ఆల్మోస్ట్ లేవు అసలు, చాలా న్యాచురల్గా అనిపించింది.
చూడండి మీరే. నేనైతే అది పూసిన తర్వాత ఇంకా మామూలు నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్నానండి, అంతేనండి. చాలా బాగా అనిపించింది, చాలా స్మూత్గా అనిపించింది ఫేస్ అయితే. పింపుల్స్ చిన్న చిన్న గుల్లల్లాగా తగిలేవండి, అవైతే లేవు. అది పూసుకున్న తర్వాత బాగా రఫ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనిపించింది. నేనైతే పై పైన పూసి వదిలిపెట్టాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.